ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ గారు గురుగారు మాట్లాడదాం నమస్కారం గురుగారు మహాదేవ్ గురుగారు ఈ మధ్య కాలంలో మునుపటి రోజులతో పోల్చుకుంటే భార్య భర్తలు ఎవరు పెద్దగా న్యూనంగా ఉండట్లేదు అంటే ఎక్కువ ఏదో గొడవలు ఏదో డిస్టర్బెన్సెస్ ఈగో ఏదో గొడవలు అయితే వస్తున్నాయి కొంతమంది అయితే ఇంకా అంతకు మించి వెళ్ళి కొంతమంది అయితే విడిపోతున్నారు వాళ్ళ గురించి కాదు కలిసి ఉంటూనే ఇబ్బందులు పడుతూ గొడవలు పడుతూ కొట్లాడుకుంటూ ఉన్న వాళ్ళకి భార్యాభర్తల బంధం స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం చెయ్యాలి తప్పకుండా చాలా అద్భుతమైన మంచి ప్రశ్న అయితే దేనికైనా కూడా వాస్తవానికి జాతకం అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్ అల్టిమేట్ అది ఎందుకు ఈ మాట చెప్తాను అంటే సరే ఒకటి రెండు విషయాలు మనం ఇప్పుడు ఎక్స్పెక్టేషన్ ఒక డాక్టర్ దగ్గరికి మనం వెళ్తాం వెళితే ముందుగానే తను మీకు ఈ జబ్బు ఉంది మీకు ఈ విధంగా మీకు ఇంత బీపీ ఉంది మీకు ఇంత షుగర్ ఉంది లేదా మీకు సంబంధించి ఈ విధమైనటువంటి పరిణామం అది ఉంది కానీ లేదా ఇట్లా జరుగుతుందని ఎవరు చెప్పలేరు చెప్తారా బ్లడ్ టెస్ట్ చేస్తే మీకు సంబంధించిన షుగర్ కానీ ఏదైనా తెలుస్తుంది బీపీ మిషన్ పెడితే తెలుస్తుంది అట్లనే జాతకం అనేటువంటిది తెలుస్తుంది ఖచ్చితంగా తెలుస్తుంది నేను అందరిలాగా మీకు ఈ చేయండి బాగుంటుంది లేదా అది చేయండి బాగుంటుంది అనేటువంటిది నేను ఎవ్వరికీ చెప్పటం లేదు ఎందుకు చెప్పటం లేదంటే జాతకంలో దశ అంతర్దశలు అనేటువంటి ఉంటుంది దాన్ని బేస్ చేసుకొని ఎన్ని రోజులు నువ్వు కర్మ అనుభవించ ఇంకా ఎన్ని రోజులు ఉంది కర్మ అనుభవించడం లేదా మీకు ఎప్పుడు బాగుంటుంది లేదా మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ రాబోతున్నాయి ఓకే పాస్ట్లో చాలా ఛానల్స్లో చాలా వీడియోస్లో కింద కామెంట్స్లో మీరు చెప్పేది వంద వంద పర్సెంట్ నిజం గురువు గారు అసలు మీరు నా లైఫ్ గురించే చెప్తుర్రా అని కూడా కామెంట్స్ పెడుతున్నారు నాకు కాల్ చేసేవారు నిన్న నిన్నెవరో మైసూరు నుంచి మాట్లాడేది గురుగారు అసలు మీరు చెప్పేది పాయింట్ సీఎం నా జీవితంలో అదే నడుస్తుంది అని మన ఒకటి బుక్ రామ్ రామ్ అని చెప్పి అని చెప్పాం కదా ఆ వీడియోలో యాజ్ ఇట్ ఈజ్ నా జీవితంలో ఏదైతే అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనే ఒకటి మనం చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి ఉపాసకులుగా అంతే ఒకటి రెండవది విషయం ఏమిటి అంటే ఈ టైము ఇప్పటి నుంచి ఇప్పటిదాకా బాగుండదు ఈ టైం నుంచి ఈ టైం దాకా బాగుంటుంది అంతే ఈ టైంలో వెయిట్ చేయాలి ఒక ఆరు నెలలు బాగాలేదా ఎనిమిది నెలలు బాగాలేదా టూ ఇయర్స్ బాగాలేదా ఓకే ఈ రెమిడీ చేసుకోండి లేదా మీరు చాలా సందర్భాల్లో మీ మాట కట్టి కానీ మనిషిని చూసి చెప్పేస్తారు టైం బాగుందా లేదా అని నాకు కూడా మీరు ఒకసారి చెప్పడం జరిగింది మొన్న మన అపాయింట్మెంట్స్కి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు పేరు చెప్పే మీకు బిజినెస్ ఈ ఈ బాగుంటుందని ఎందుకంటే ఖచ్చితంగా ఆ విద్య అమ్మవారి ఇచ్చిందని అని చెప్పి అనుకోవచ్చును మరొక విషయం ఏమిటి అంటే అదే చెప్తున్న జాతకం అంటే అద్భుతం కొన్ని కొన్ని సందర్భాలలో ఆ మనిషి యొక్క నడవడికలు ఆ వ్యక్తి ఇప్పుడు సీరియస్గా ఉంటారు కొట్టినట్టే చూస్తారు కొందరు ఎందుకు ఇట్లా ఓకే చూడాలి ఒకసారి జాతకం అంతే ఇప్పుడు అలాంటి మీకు కదా కొన్ని వందల వేల వేల జాతకాలు చూసిన వాళ్ళు అన్నిట్లో అర్థమైపోయి ఉంటుంది పరిస్థితి ఓకే ఓకే వీరి పరిస్థితి ఇప్పుడు వచ్చిన ఆయన కూడా ఒక పిల్లవాడు వచ్చాడు కదా తను కొంచెం నుంచి అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో అతను రావడమే సీరియస్ తో వచ్చిండు ఏంది నువ్వు ముందు నవ్వు అని చెప్పి ఫస్ట్ నవ్వు అంటే నవ్వుతున్నాయి అంటే ఎందుకు అంటే స్మైల్ అనేటువంటిది అన్ని జాతకాలకు సంబంధించినటువంటి దోషాలను తీసేస్తుంది నేను చెప్పేది రెండవది ఒక అమ్మాయి గురించి చెడుగా మనం చెప్పిన చెడుగా మాట్లాడినా చెడుగా ఆలోచించినా మనకు అంటే ఆ ఆ బుద్ధి ఉన్నా కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది కనుక కొన్ని చెయ్యకూడదు జాతకంలో శుక్రుడు నీచబడతాడు కొందరు ఏమిటి దబదబా నడుస్తారు నడక కూడా గుళ్ళో ప్రదక్షిణ చేసేటప్పుడు చూస్తా కదా టప్పు టప్పు ట అడుగులు వేస్తారు భూదేవి పాత నుంచి అమ్మ మెల్లా నడవండి ఎందుకంటే శని కుజుడు పెరుగుతుంది ఆ ఇంపాక్ట్ సింపుల్ రెమెడీస్ ఇవన్నీ చేసుకుంటే సరిపోతుంది అంటే నిత్య జీవితంలో అలవాట్లు కూడా మన కర్మను పెంచుతాయి కదా ఇప్పుడు శని పాత బట్టలు ఉన్నాయి ఈ బట్టలను పొట్టిగా అయింది అయ్యో మా అమ్మాయిది సరే ఇది ఏం చేద్దాం ఎవరికైనా దానం ఇద్దాం పిండి ఐరన్ చేసి చక్కగా దానం ఇవ్వాలి ఏదో ఇవి పి ఇవి ఎక్కడికి రావని చెప్పి తీసి అక్కడ పారేసి పూట కట్టేసి ఇక తీసుకపో గివ్ రెస్పెక్ట్ వారు పనిచేసే వాళ్ళు కానీ వారు ఇంకెవరికైనా మంచిది మంచిగా చక్కగా పిండి ఐరన్ చేసి ఇస్తే బలం పెరుగుతుంది మన జాతకంలో ఇట్లా ఇప్పుడు నాన్ వెజ్ ఈ బ్యాడ్ హ్యాబిట్స్ గురించి ఎందుకు వద్దు వద్దు అనేది దానికి అధిపతి రాహువు మందుకు అధిపతి శని మధ్యానికి మందుకు శని నాన్ వెజ్కు రాహువు అధిపతి కనుక వీటి బలాన్ని మనం తిన్నా కొద్దీ శరీరంలో పెరుగుతుంది దీనివల్ల మీ జాతకంలో రాహువు శని సంబంధించింది శని ఏమిటి డబ్బుకు సంబంధించి హెల్త్కు సంబంధించి కాళ్ళ నొప్పులు లివర్కు సంబంధించి ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి వితరా దానికి సంబంధించిన పార్ట్స్ మైనస్ అవుతాయి రాహు అయింది బ్లాక్ మ్యాజిక్ కనుక ఏ పూజ చేసినా మనకు ఫలితం తొందరగా రాదు కనుక అర్థం చేసుకొని కొన్ని కొన్ని బుధుడు ఎక్కిరించినట్టు మాట్లాడదు క్రిటిసిజం చేయొద్దు ఎవరినైనా నువ్వా బాగా ఎత్తవుతాయి నువ్వు నువ్వు చెయ్యడు కాదు ఇట్లా వద్దు కనుక ఇట్లా చాలా ఉంటుంది కనుక ఇప్పుడు ఏమిటి ధనానికి సంబంధించి కానీ మనకు దానికి సంబంధించింది కానీ పిల్లలకు సంబంధించిందైనా సింపుల్గా ఇంట్లో చేసుకోండి గాజు గ్లాస్ తీసుకోవాలి దీనికి గాజు గ్లాసే స్టీల్ గ్లాస్ వాడవచ్చునా లేదా రాగి ప్లేట్ వాడ చెంబు నో గాజు గ్లాసు కొనుక్కోండి అందులో వాటర్ ఫిల్ చేసేసేయండి త్రాగే నీళ్ళు నోటి దగ్గర పెట్టుకొని తుప్పులు పడకుండా ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం అని నూట ఎనిమిది సార్లు మూడు సార్లు చేయాలి మూడు సార్లు అంటే నూట ఎనిమిది నూట ఎనిమిది నూట ఎనిమిది ఓకే ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓకే ఎవరైతే మాట వినడం లేదో వారి పేరు వినాలి నా మాట అని చెప్పి అనుకొని ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం హస్బెండ్ అయితే వైఫ్ పేరు చెప్పుకోవచ్చు గురుగారు ధర్మంగానే పలానా అమ్మాయి నా వశం కావాలి ఫలానా ఇంకేదో అనుకుంటే కాదు లవర్సు ఈ టీనేజ్ వాళ్ళు కాకుండా చక్కగా మీ బాస్ మీరు చెప్పిన మాట వినాలా లేదా మీ భార్యనో భర్తనో మీరు చెప్పిన మాట వినాలా లేదా పిల్లలు మీ మాట వినాలా ఇట్లా చేయండి ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఇది నూట ఎనిమిది సార్లు త్రీ టైమ్స్ ఇది సోమవారం రోజు నుండి మరలా సోమవారం లోపు పదకొండు మన వార్ వన్ వీక్ సోమవారాలు సోమవారాలు చేయండి బాగుంటుంది వారి భర్తలన్నీ మనం స్ట్రాంగ్ అవుతుంది ఏ రిలేషన్ అయినా ధర్మబద్ధంగా ఉన్న రిలేషన్ మాత్రమే అని ఎంత చేసినా కాదులేండి ధర్మబద్ధంగా ఏది కాదు ధర్మబద్ధంగా లేకపోతే మంచి రేమిడి చెప్పారు గురువు ఇంట్లో చేసుకున్నారు నమస్కారం వశీకరణ వశీకరణ వశీకరణ